గోదావరి ఉగ్రరూపం దాల్చి ఉప్పొంగుతోంది. భద్రాచలంలో కరకట్ట స్లూస్ కి లీకులు ఏర్పడ్డాయి. కొత్త colony, AMC colony, Ayyappa colony, industrial ఏరియాలకి వరద ముప్పు పొంచి ఉంది. భద్రాచలం దగ్గర గోదావరికి వరద పెరిగింది. 52 అడుగులకు చేరుకుంది గోదావరి నీటి మట్టం. భద్రాచలం దగ్గర రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. దిగువకి 13,61,345 క్యూసెక్ల వరద ప్రవాహం వెళ్తోంది. భద్రాచలం నుంచి కూనవరం, చెర్లకి రాకపోకలు బంద్ అయిపోయాయి. ఆగస్టు గండంతో అలారం బెల్స్ మోగుతూ ఉన్నాయి. దీంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. కోనసీమ, పశ్చిమ గోదావరి మధ్య రాకపోకలు తెగిపోయాయి. వరద ఉధృతికి సఖినేటిపల్లి, నరసాపురం రేవు బంద్ అయిపోయింది. మరమ్మతుల కారణంగా చించినాడ వంతెనను కూడా మూసేశారు. తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు లంక గ్రామాల ప్రజలు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చి ఉప్పొంగుతోంది. భద్రాచలం దగ్గర 51 అడుగులకు చేరుకుంది వరద ప్రవాహం. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఇక ఆగస్టు గండం పొంచి ఉండడంతో గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. భద్రాచలంలో కరకట్ట స్లూస్ కి లీక్ ఏర్పడింది. గత జూలైలో కూలిన కరకట్ట రక్షణ గోడ నిర్వహణపై అధికారులు నిర్లక్ష్యం వహించడంతో పలు చోట్ల కరకట్ట బలహీనంగా మారిపోయింది. భద్రాచలంలోని ఇండస్ట్రియల్ ఏరియా వెనక భాగంలోని జామాయిల్ తోటలోకి వరద నీరు చేరుతోంది. లీకేజ్ వరద పెరిగితే కొత్త colony, AMC colony, Ayyappa colony, industrial areas కి వరద ముప్పు పొంచి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. భద్రాచలం దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలను ఆగస్టు గండం వెంటాడుతోంది. ప్రతి ఏడాది ఈ నెలలోనే ఎక్కువగా వరదలు ముంచెత్తడంతో ఈసారి పరిస్థితి ఏంటా అంటూ బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కాళేశ్వరం, ఇంద్రావతి నుంచి గంట గంటకి వరద ఉధృతి పెరుగుతోంది. చెర్ల, దుమ్ముగూడెం, అశ్వాపురం, బూర్గంపాడు, పినపాక, మణుగూరు మండలాల్లో వేలాది ఇళ్లు నీట మునిగిపోయాయి. భక్తులు గోదావరిలో స్నానాలకు వెళ్లకుండా కరకట్ట దగ్గర పటిష్ట చర్యలు చేపట్టారు పోలీసులు. బ్యారికేడ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మైకుల ద్వారా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. భద్రాచలం నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం వెళ్లే మార్గంలో పోలిపాక వద్ద వరద నీరు రోడ్డు మీదకు వచ్చేయడంతో అటువైపు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి.
దర్శనార్థం వచ్చిన భక్తులకు పిండ ప్రదానం చేయడానికి వచ్చిన భక్తులకు పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి, మీరు గోదావరి నది ప్రవాహ నీటి మట్టం 50 అడుగులు దాటి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన సమయంలో పోలీసు వారి బందోబస్తు ఉన్నది.
భద్రాచలం నుంచి దుమ్ముగూడెం వెళ్లే దారిలో తూరుబాక బ్రిడ్జ్ డైవర్షన్ రోడ్ మట్టి కట్టలు కొట్టుకుపోవడంతో అటువైపు ఆర్టీసీ బస్సుల్ని నిలిపేయడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
మరియు మీరెవరు కూడా గోదావరి పరిసర ప్రాంతాల్లో
గోదావరికి వరద ఉధృతి పెరగడంతో భద్రాచలం నుంచి ఏపీకి రాకపోకలు నిలిచిపోయాయి. ఏపీకి వెళ్లే రహదారిపై వరద నీరు భారీగా ప్రవహిస్తూ ఉండడంతో వాహనాలు కూడా చాలా జాగ్రత్తగా ముందు కదులుతూ ఉన్నాయి.
ప్రార్థిస్తున్నాం.
గోదావరి ఉప్పొంగడంతో తెలంగాణ ఛత్తీస్గఢ్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భద్రాచలం శివార్లలోని నూతన కరకట్ట స్లూజ్ ని మూసేయడంతో వర్షం నీరు ఆ ప్రాంతంలోని పొలాల్లో నిలిచిపోయింది. పాత కరకట్టకి ఇటీవల మరమ్మతులు చేసి ఇసుక బస్తాల్ని సిద్ధంగా ఉంచారు. కొత్త కాలనీ, విస్తా కాంప్లెక్స్ దగ్గర లీకేజీలు ఏర్పడకుండా నీటిపారుదల శాఖ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పర్ణశాల దగ్గర సీతవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో సీతమ్మ విగ్రహం, నారచీరల ప్రాంతం వరదలో మునిగిపోయాయి. భద్రాచలంలో గోదావరి స్నానఘట్టాలు, కళ్యాణకట్ట వరదలో మునిగిపోయాయి. ప్రస్తుత తరుణంలో వాగులు దాటొద్దని collector Jitesh V Patil, SP Rohit Raju, ASP Vikrant Kumar సూచిస్తున్నారు. డయల్ 100తో పాటుగా కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేశామని చెప్తున్నారు. వరద ఉధృతి పెరిగితే లోతట్టు ప్రాంతాల వాసులను పునరావాస కేంద్రాలకు తరలించాలని కలెక్టర్కి, ఎస్పీకి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. మా ప్రతినిధులు గోదావరి వరద ఉధృతి నేపథ్యంలో తాజా పరిస్థితిని వివరించడానికి సిద్ధంగా కనిపిస్తూ ఉన్నారు. రాజమండ్రి నుంచి సత్య, ఖమ్మం నుంచి నారాయణ, అలాగే ఏలూరు నుంచి రవి కనిపిస్తున్నారు. ముందుగా ఖమ్మం దగ్గరకు వెళ్దాము, ప్రతినిధి నారాయణతో మాట్లాడదాం. నారాయణ, ఏంటి సిచ్యువేషన్ అక్కడ? అధికారులు చాలా అలర్ట్ గా ఉన్నారు. గోదావరి అంతకంతకు ఉగ్రరూపం దాలుస్తోంది. మరి పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు? ఆ విషయం ప్రజలందరికీ చేరవేశారా? అందరూ అలర్ట్ గా ఉన్నారా?
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం 52 అడుగులకు చేరుకుంది. దిగువకు 13,66,000 క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతోంది. మరో ఇంకొక అడుగు చేరితే, అంటే 53 అడుగులు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. మూడో ప్రమాద హెచ్చరికకు దగ్గరలో నీటి మట్టం అయితే కొనసాగుతుంది. చాలా వేగంగా ఉధృతి అయితే కొనసాగుతుంది. నిన్న ఉదయం 8 గంటలకు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రాత్రికి 48 అడుగులకు చేరుకోవటం 10 గంటల సమయంలో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అంటే ఒకే రోజు భారీగా వరద రావడంతో మొదటి, రెండో ప్రమాద హెచ్చరికల స్థాయికి వరద నీరు చేరుకోవడంతో బిక్కు బిక్కుమనుకుంటూ గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత సంవత్సరంతో పాటు అంతకుముందు 2023లో కూడా 70 అడుగులు దాటి ప్రమాదకర స్థాయిలో మహోగ్ర రూపం దాల్చి 7 మండలాల్లో కనీసం 18,000 కుటుంబాలు నిరాశ్రులైనటువంటి పరిస్థితి. భారీగా ఆస్తి నష్టం, పంట నష్టం కూడా సంభవించింది. ప్రతి ఏడాది జూలై, ఆగస్టు నెలలో భారీగా వరదలు రావటం, నిర్వాసితులు అవటం, ఎంతో కొంత నష్టాన్ని మిగిల్చి వెళ్లిపోవడంతో బిక్కు బిక్కుమనుకుంటూ ఆందోళన చెందుతున్నటువంటి గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్నటువంటి గోదావరి గత 4 రోజుల నుంచి కూడా భయపెడుతూ వస్తుంది. ఈ సీజన్లోనే మొదటిసారి మొదటి ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక దాటి దాదాపుగా మూడో ప్రమాద హెచ్చరికకు చేరువలో నీటి మట్టం ప్రవహిస్తుంది. ఇంకో మరో 2 అడుగులు దాటితే కొన్ని రహదారులు, జాతీయ రహదారుల మీద కూడా మరింత వరద వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే భద్రాచలం నుంచి ఇటు చర్ల, దుమ్ముగూడెం వెళ్ళేటువంటి మార్గాలు పూర్తిగా కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు భద్రాచలం నుంచి కూనవరం, చింతూరు వెళ్ళే ఏపీకి వెళ్ళే రహదారుల మీద కూడా పెద్ద ఎత్తున వరద నీరు రావడంతో ఇప్పటికే పూర్తి స్థాయిలో రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అధికార యంత్రాంగం లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది.
Right, thank you Narayana. అలాగే మా ప్రతినిధి రవితో మాట్లాడదాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సిచ్యువేషన్ ఏ రకంగా కనిపిస్తుంది రవి?
పూర్తిగా అయితే గోదావరి భద్రాచలం నుంచి పెద్ద ఎత్తున వరద నీరు మొత్తం కూడా ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఈ వరద నీరు ప్రభావం మొత్తం కూడా, వరద ప్రభావం మొత్తం కూడా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో కనిపిస్తుంది. దాదాపుగా 16 గ్రామాలకు సంబంధించి 26 హ్యాబిటేషన్స్లో ఈ ప్రజలు దీనివల్ల ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. 10,000 మందికి పైగా ప్రజలు దీనివల్ల ఇబ్బందులు పడుతున్నారని చెప్పి అధికారులు ప్రాథమిక అంచనా చేశారు. ముందస్తు చర్యల్లో భాగంగా గ్రామాలకు సంబంధించి అందరికీ కూడా కూరగాయలు, నిత్యావసర వస్తువులన్నీ కూడా 3 నెలలకు సరిపడా కూడా సిద్ధం చేసి ఆయా గ్రామాల్లోనే రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇతర అది సిబ్బందిని కూడా నియమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పూర్తిగా ఎవరైతే గర్భిణీలు ఉన్నారో, 9, 8 నెలల్లో ఉన్నటువంటి ఆ నెలల నుండి గర్భిణీలు ఉన్నారో వారిని సమీపంలోని పిహెచ్సిలు, సిహెచ్సిలకు తరలించి వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు, సేవలు అందిస్తున్న పరిస్థితి. 9 గ్రామాల్లో ఇప్పటికే మరబోట్లు అందుబాటులో ఉంచారు. ఏదైనా అత్యవసర సమయంలో ప్రజలను తరలించేందుకు కూడా సిద్ధంగా ఉంచినటువంటి పరిస్థితి. ఎందుకంటే గోదావరి ఒడ్డునున్నటువంటి గ్రామాలు వీరికి రెగ్యులర్గా కూడా గోదావరి వరదలతోటి ప్రాక్టీస్ ఉన్న నేపథ్యంలో వీరు ఇల్లు వదిలి ఆ గ్రామాలకు సంబంధించిన ప్రజలు బయటకు వచ్చేందుకు సిద్ధపడలేదు. అయితే వీటికి సంబంధించినటువంటి రహదారులన్నీ కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. గ్రామాలకు రాకపోకలు సాగించేందుకు ప్రధానంగా రూట్ కట్ అయింది. ఇప్పటివరకు కూడా ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇళ్లకే పరిమితమయ్యారు. మరికొన్ని చోట్ల ఎక్కడైతే దాదాపుగా 5 నుంచి 6 చోట్ల ఉన్నారో వీరందరూ కూడా సమీపంలోని కొండల్లోకి వెళ్ళి కొండలపై నివసిస్తున్నారు. వారికి కావాల్సినటువంటి టార్పాలిన్లు కావచ్చు, ఇతర వస్తువులు కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ధవళేశ్వరం దిగువ నుండి లంక గ్రామాలు కూడా పూర్తిగా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. వీరికి సంబంధించి కూడా రవాణాకు పూర్తిగా కూడా బోట్లను, అదేవిధంగా పడవలను అందుబాటులో ఉంచినటువంటి పరిస్థితి.
Right, thank you Ravi. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గోదావరి వరద అన్నది అక్కడ పరివాహక ప్రాంత వాసుల్ని భయపెడుతోంది. మా ప్రతినిధి సత్యతో మాట్లాడదాం. సత్య, ప్రధానంగా కోనసీమ లంక గ్రామాల పరిస్థితి ఏంటి? లిటరలీ వాళ్ళు వణికిపోతూ ఉండుంటారు ఇలాంటి వరద ఉధృతిని చూసి. మరి వాళ్ళకి ఎలాంటి ధైర్యం కల్పిస్తోంది ప్రభుత్వం?
ప్రతి ఆగస్టు నెలలో కూడా లంకవాసులు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పటికే నాటు పడవలో ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల ఏదైతే మొదటగా ఈ చాకలపాలెము, కనకాయ లంక సంబంధించినటువంటి పశ్చిమ గోదావరి ఇటు కోనసీమను కలిపేటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడ దాదాపుగా 3000కు పైగా కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు కూడా ఆ స్కూల్ విద్యార్థులు కూడా పడవలోనే ప్రయాణాలు కొనసాగిస్తారు. అయితే లైఫ్ జాకెట్ల విషయంలో కాస్త ఆ అధికారులు మాత్రం అలసత్వం వహిస్తున్నారు. గంటి పెదపూడి నదీపాయ తెగిపోయి కూడా దాదాపుగా 2 నెలలు కావస్తుంది. ఆ నదీపాయ దగ్గర కూడా పడవలో ప్రయాణాలు కొనసాగిస్తారు. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అయితే మాత్రం 11.90 అడుగులకు చేరుకుంటే దాదాపుగా 11,40,000 క్యూసెక్ల వరద ప్రవాహాన్ని సముద్రంలోకి విడుదల చేస్తారు. ఒకసారి గోదావరి ఏ రకంగా ఉధృతంగా ప్రవహిస్తుందో విజువల్స్ లో కూడా చూడొచ్చు. అటు చింతూరు ఎటపాక మండలాన్ని కూడా వరద చుట్టుముట్టింది. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక ఉన్న నేపథ్యంలో అటు చింతూరు ఎటపాక దగ్గర జిల్లా కలెక్టర్ కూడా ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 100 గ్రామాలకు పైగా రాకపోకలు అటు చింతూరు మండలం దగ్గర ఎటపాక, అలాగే చింతూరు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి. కోనసీమకు సంబంధించి అయినవెల్లి, ఎదురుబిడియం కాజ్వే కూడా ఇప్పుడిప్పుడే నీట మునిగిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆగస్టు నెల మొత్తం కూడా అంటే లంక గ్రామాలకు సంబంధించి ఈ పాముల విషయాలు కానివచ్చు, ఎగువ నుంచి వస్తున్నటువంటి చెట్లు కానివచ్చు, చెత్త చెదరం అంతా కూడా కాలనీలోకి చేరిపోతుంది కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి లంక గ్రామాల్లో ఉన్నటువంటి వాసులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడతారు, పాము కాట్లు గురవుతుంటారు. అలాంటి నేపథ్యంలో అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం అవుతున్నారు. కోనసీమకు సంబంధించి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసి వాళ్ళకి సంబంధించిన బోట్లు అవి ఏర్పాటు చేస్తున్నారు. రాజమండ్రిలో కూడా దాదాపుగా లంక గ్రామాల నుంచి తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు ఇప్పటికే మత్స్యకారులను తరలించారు అధికారులు. ప్రస్తుతం అయితే మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక ధవళేశ్వరం బ్యారేజ్ కొనసాగితే ఉదయానికి రెండో ప్రమాద హెచ్చరిక వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
Right, thank you Satya. So అది రెండు తెలుగు రాష్ట్రాల్లో గోదావరి పరివాహక ప్రాంతాల దగ్గర పరిస్థితి. గోదావరికి వరద అంతకంతకు పెరుగుతూ ఉండడంతో ఇటు తెలంగాణలో ఖమ్మం జిల్లా కావచ్చు, అటు ఉభయ గోదావరి జిల్లాల్లో కావచ్చు, హై అలర్ట్ కంటిన్యూ అవుతోంది. అధికారులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు, పునరావాస కేంద్రాలను సిద్ధం చేస్తున్నారు. అలాగే స్థానిక ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశిస్తూ ఉన్నారు.